మీరు ఎక్కడైనా చూడుర్రి, మంచిగా చదివే పొలగాండ్లేమో పరీక్షలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తుంటారు. అదే శుద్ధ మొద్దులైతే ఈ పరీక్షలు చల్లగుండా మా గండన దాపరమైన ఏంద్ర సామి అన్నట్లు గులుగుతుంటారు. అయితే అసొంటోళ్లకు ధైర్యం చెప్పేటందుకు ప్రధాని మోడీ సారు ఓ కొత్త ఎకమత్ చేసిండు. మరి గా ఉపాయం ఏంది, సార్ చెప్పిన ముచ్చట్లేంటియో అట్లా పోయి అరుసుకున్నద్దాం పారి.
చాలా మంది పొలగాళ్ళు దయ్యం పేరు చెప్తే భయపడతారో లేదో తెలియదు కానీ పరీక్షల పేరు చెప్తే మాత్రం పత్తకు లేకుండా పరారైతారు. అగో అసలు పొలగాళ్ళ బుగులు పోగొట్టేందుకే ప్రధాని మోడీ సారు మంచి ఎకమతి చేసిండు. అదే పరీక్ష పే చర్చ. ఇక రెండో ఎపిసోడ్లో పొలగాళ్ళందరినీ చుట్టూరా కూసబెట్టుకున్న పెద్ద సారు పరీక్షలంటే భయపడొద్దు, దాన్ని ఓ పండుగ లెక్క తీసుకోవాలి, మనం చదివిందే రాయాలి. సైన్స్ చదివితే దబ్బిని ఎక్కకపోవచ్చు, కానీ దాని బొమ్మల తీర్ల గీ చూడురి, పాఠం మొత్తం యాదుకుంటది. అట్లనే ఓ పాఠంలో ఏమేమి ముఖ్యమైన ముచ్చట్లు ఉంటాయో వాటి మీద గట్టి నజరు పెట్టురి, పాఠం మొత్తం కవర్ అవుతుంది. ఆటలు పాటలు కళలు మంచి బలం ఇస్తాయి. అంతేకాదు పరీక్షల ముందు ఎంత శ్రద్ధ పెట్టి చదువుకుంటారో నిద్ర సూత అంతే ముఖ్యం. చదివింది బగ్గ యాదికుండాలన్నా పరీక్ష రాసేటప్పుడు దిమాగ్ చలాగ్గా పనిచేయాలన్నా నిద్ర చాలా అవసరం అని చెప్పిండు సారు. అట్లనే కొందరు డిగ్రీలకు డిగ్రీలు చదువుకుంటూ పోతూనే ఉంటారు. అసొంటోళ్ళు వాళ్ళ దిమాగ్తో ఏదైనా చిన్న చిన్న కంపెనీలు పెట్టుకుంటే మంచిగా తికాంచిపోతారు. మీరే 10 మందికి కొలువులు ఇస్తారు. కాబట్టి పరీక్షలంటే హైరాణ పడకుండా హైబద్ కాకుండా ప్రశాంతంగా ఉండుర్రి, మంచిగా రాయిరి అని రేపు రేపు పరీక్షలు రాయబోతున్న పొలగాళ్లకు బతుకు ముచ్చట చెప్పిండు ప్రధాని. అయితే పరీక్షల భయం పోగొడుతున్న ఈ పరీక్షపై ఉత్సవ కార్యానికి పోయిన తాప 3,30,00,000 మంది హాజరు పడితే ఈ తాప ఆ సంఖ్య 4.5 కోట్లకు చేరింది. ఇదో గిన్నీస్ రికార్డ్ అట. అందుకే రిజిస్ట్రేషన్ చేపించుకున్న పొలగాళ్ళంతా పెద్ద సార్ను కలిసి ముంగడికి ఎట్లా పోవాలి అనేదంతా తెలుసుకుంటారు. మొత్తానికి పొలగాళ్లకు ఆఖరి పరీక్షలు దగ్గర పడుతున్న యాళ్ళ మోడీ సారు మంచి కార్యమే ముంగడేసుకుండు, సూపర్ ఉంది సార్ ఆలోచన అని అనుకుంటారు అందరూ.